అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఒక అద్భుతమైనటువంటి భారతదేశంలో మరెక్కడా లేని ఏకశిల గణపతి విగ్రహం దగ్గరికి వచ్చాము. ఇది మరెక్కడో లేదండి, నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట ఆవంచ అనే గ్రామంలో ఉందండి. గమనిస్తున్నారు కదా, చాలా పెద్దది ఏకశిలా గణపతి అండి. ఈ విగ్రహాన్ని దీన్ని ఐశ్వర్య గణపతి విగ్రహం అని అంటారు. అలాగే దీన్ని ఆవంచ గణపతి విగ్రహం అంటారు. ఇది చాలా మహామహిమాన్వితమైనది. ఇక్కడ పదకొండవ శతాబ్దంలో ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టుగా చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. మనము దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాము. ఎందుకంటే ఇలాంటి అరుదైన మనము గణపతి ఉత్సవాలు జరిగినప్పుడు గణపతిని పెట్టి పూజించి తర్వాత నిమజ్జనం చేస్తాము. కానీ జనమంతా ఇక్కడికి ప్రభంజనంలా వచ్చి చూసి వెళ్తుంటారు. అంత మహిమాన్వితమైన ఏకశిలా విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి నేను చూస్తాను, నాతో పాటు మీరు చూద్దురు రండి. మనమివాళ ఒక అరుదైన, అద్భుతమైన, ప్రత్యేకమైనటువంటి ఒక ఆలయాన్ని సందర్శించబోతున్నాం. ఆలయం అందామా అనకూడదా అన్నది అక్కడికి వెళ్ళాక మీరే నిర్ణయిద్దురు. ఇక్కడ భారీ గణపతి ఉంటాడు. ఇలాంటి గణపతిని మీరు గతంలో మరెక్కడా ఎప్పుడూ చూసి ఉండరు. ఎందుకంటే భారతదేశంలోనే అతిపెద్ద గణపతి ఈ గణపతి. ఇంతకీ ఈ గణపతి ఎక్కడ ఉన్నాడు? ఈ గణపతి ప్రత్యేకత ఏంటి? ఇంతకు ఇది ఆలయమా కాదా అనే సందేహాన్ని నేనెందుకు చేశాను అంటే, ఇది telangana రాష్ట్రం నాగర్ కర్నూల్ జిల్లా తిమ్మాజీపేట మండలంలో ఆవంచ గ్రామంలో ఉందండి. ఆవంచ గ్రామంలోని గణపతిని ఆవంచ గణపతి అని అంటారు. అలాగే ఐశ్వర్య గణపతి అంటారు. ఎవరైతే ఈ గణపతిని పూజిస్తారో వారికి సిరి సంపదలు సంప్రాప్తిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. మనం చాలా దగ్గరికి వచ్చామండి ఆ గణపతిని దర్శించడానికి. ఇది దేశంలోనే అతిపెద్ద గణపతి విగ్రహం. సుమారు ముప్పై అడుగుల ఎత్తు, పదిహేను అడుగుల వెడల్పు ఉంటుంది. గమనిస్తున్నారు కదండి, వచ్చేసాము. ఇప్పుడిప్పుడే ఈ గణపతికి చుట్టూరా ఒక ఆలయంలాగా నిర్మాణం జరుగుతోంది. అందుకే నేను ఇందాకన్నాను ఆలయం అందామా అనలేమా అన్నట్టుగా. ఎందుకంటే ఈ గణపతి గత కొన్ని దశాబ్దాలుగా ఎండకు ఎండి వానకు తడిచి ఇలాగే ఉండింది. ఈ మధ్య కాలంలోనే అదిగో చూడండి, మరమ్మతులు దాని నిర్మాణము ఏర్పాటు చేశారు. ఇది నాగర్ కర్నూలు జిల్లా thimmajipet మండలం ఆవంచ అనే గ్రామంలో గ్రామ శివార్లు దాటి బయటికి వచ్చాక మనకు ఈ భారీ వినాయకుడు కనిపిస్తాడు. విశేషం ఏంటంటే ఈ భారీ వినాయకుడు ఏకశిల గణపతి అండి. ఒకే శిలతో ఇలా నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి చాలా అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. గమనిస్తున్నారు కదండి. ఈ రకంగా మనం ఎప్పుడూ ఎక్కడా చూసి ఉండం. సాధారణంగా పెద్ద పెద్ద గణపతుల్ని ఈ గణపతి నవరాత్రులప్పుడు పెట్టేసి ఆ తర్వాత నిమజ్జనం చేస్తుంటాం. హైదరాబాదులో ఉన్న వాళ్ళైతే ఖైరతాబాద్ వినాయకుడిని చూస్తుంటారు, భారీ గణపతిని. అలాగే హైదరాబాదులో కావచ్చు, వివిధ నగరాల్లో, పట్టణాల్లో ఇలా భారీ విఘ్న వినాయకుడిని పెట్టి ఆ వినాయక చవితి ఆ నవరాత్రులప్పుడు పూజించి ఆ తర్వాత గంగలో నిమజ్జనం చేయడం గమనిస్తుంటాం. కానీ ఈ గణపతి ఎప్పటికీ ఇలాగే ఉంటారు. ఈ గణపతినే ఏకశిలా గణపతి అని, ఆవంచ గణపతి అని, ఐశ్వర్య గణపతి అని అంటారు. మీరు గమనించినట్టయితే ఈ యొక్క ఆవంచ గ్రామంలో బయటపడిన ఆవంచ గ్రామంలో ఉన్న ఈ యొక్క అతిపెద్ద భారీ గణపతిని ఎవరు ఎప్పుడు చెక్కించారు, ఎవరు చెక్కారు అని చెప్పడానికి సరైనటువంటి చారిత్రక ఆధారాలు లేవు అని మనకు తెలుస్తోంది. గణపతిని చాలా పరిశీలనగా మనం గమనించినట్లయితే ఈ గణపతి ద్విభుజుడు, అంటే రెండు భుజాలు కలిగిన వాడు. కుడి చేతిలో విరిగిన దంతం, ఎడమ చేతిలో కుడుమును తొండంతో తినబోతున్నట్టు ఉంది. గణపతి తన భారీ కాయానికి తగిన లలితాసనంలో ఆసీనుడై ఉన్నాడు. పొట్ట మీద నాగబంధం ఉన్నది. కాళ్లకు కడియాలు, చేతులకు కంకణాలున్నాయి. మెడలో ఆభరణాలు. అయితే జంధ్యం కనిపించడం లేదు. చేట చెవులు అంటే గణపతివి పెద్ద చెవులు కదండి, సాధారణంగానే పెద్ద చెవులు కనిపిస్తున్నాయి. అయితే తల మీద కిరీటం చెక్కినట్టుంది కానీ అది పూర్తి కాలేదు, పూర్తిగా చెక్కినట్టు లేదు, అంటే మధ్యలోనే ఆగిపోయింది ఈ యొక్క ఇది. అయితే మనం దీన్ని గమనించినట్టయితే ఈ ఏకశిలా గణపతి పూర్తి కాలేదు, అంటే అర్ధాంతరంగా ఆగిపోయింది అని మనకు గమనిస్తే తెలుస్తోంది. అయితే ఈ శిల్పం పూర్తి కాకపోవడానికి రాజుల యుద్ధాలు కారణం కావచ్చు, అలాగే ఆ సమయంలో ఏమైనా మత ఘర్షణలు కూడా జరిగి ఉండవచ్చు. ఈ శిల్పం ఈ ప్రాంతానికి ఏలిన తొలి కళ్యాణి చాళుక్యుల కాలంలో చెక్కి ఉంటారని అనిపిస్తోంది. ఎందుకంటే ఈ కళ్యాణి చాళుక్యులు శైవ మతాన్ని విపరీతంగా వ్యాప్తి చేశారు. ఆ విస్తరణ వేగంగా జరిగిన కాలం వీరిదే కాబట్టి ఈ తొలి కళ్యాణి చాళుక్యుల కాలంలోనే ఈ ఏకశిలా గణపతిని చెక్కి ఉంటారని అనిపిస్తోంది. ఎందుకంటే చారిత్రక ఆధారాలు సరిగా లేవని ఇందాక అన్నాం కదండి, అలా అన్నమాట. ఇప్పుడిప్పుడే దీనికి ఒక నిర్మాణం అంటే ఒక ఆలయంలాగా నిర్మాణం చేపట్టారు. మరి ఇంతకాలము ఎందుకు ఇలా ఈ ఏకశిలా గణపతిని ఇలా వదిలేశారో తెలియడం లేదండి. ఈ ప్రాంతంలో నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది ఇది. చాలామందికి తెలుసు. ఎందుకంటే భారతదేశంలోనే భారీ గణపతి, అతిపెద్ద గణపతి ఎక్కడ ఉంది అంటే మనకు telangana రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం ఆవంచ గ్రామంలో ఉంది అని మనకు తెలుస్తోంది. మీరు గమనించారు కదండి, ఇది ఆవంచ గ్రామము, ఊరి బయట అండి. చూస్తున్నారు కదా, ఈ చుట్టూరా సిమెంట్తో ఇలా చుట్టూరా ఇలా కట్టారు, గమనించారు కదండి. చాలా పెద్ద గణపతి అండి. ఇంకా కొంచెం అదో అవన్నీ వాటితోన నిర్మాణం అనేది చేపట్టారు. ఒకరిద్దరు చేస్తూ ఉన్నారు అక్కడ మేము వెళ్ళినప్పుడు ఆ పెయింట్స్ వేయడము దాని తాలూకు ఇది. కొంతమంది వచ్చి ఇక్కడ స్వామివారికి పూజలు చేసి దండం పెట్టుకుంటారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి మనం గణపతిని ఈ రకంగా చూసిండం కదండి. గణపతిని మనం చాలా కాణిపాకంలో గణపతిని చూసింటాం, ఇలాగే అనిపిస్తూ ఉంటుంది మన కాణిపాకం గణపతి కూడా ఈ ఈ రూపంలోనే దాదాపు. అయితే అక్కడ ఒక పెద్ద ఆలయము, ముందు కొలను, ఇవన్నీ కోనేరు అవన్నీ మనం చూస్తాం కదా. గణపతికి ఆలయాలు ఎక్కడైనా ఉంటాయి, కానీ ఒక ఆలయం అనేది లేకుండా అతిపెద్ద గణపతిని, ఏకశిలా గణపతిని ఇలా చూడడం అనేది మొట్టమొదటిసారి. మేము మొదటిసారి వెళ్ళాము. నేను చాలా సందర్భాల్లో దీని గురించి వినడం జరిగింది. నేను దక్కన్ టీవీలో ఉద్యోగం చేసే సమయంలో ద్యావనపల్లి సత్యనారాయణ గారు ఈ ఆవంచ గణపతిని, ఆ పక్కనే ఉన్నటువంటి గొల్లత్త గుడికి సంబంధించి మన చరిత్రలో మేము డిస్కస్ చేయడం, లైవ్ షో చేయడం జరిగింది. అప్పుడు విన్నాను. చాలా సందర్భాల్లో అనుకున్నాను ఆవంచ గణపతిని చూడాలి, ఏకశిలా గణపతిని చూడాలి, ఐశ్వర్య గణపతిని చూడాలని. అది ఇన్నాళ్లకు సాధ్యపడింది. ఏది ఏమైనా ఆ దగ్గరికి వెళ్ళి ఆ గణపతిని అలా చూస్తుంటే నిజంగా ఒక తెలియని ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుందండి. ఎందుకంటే ముప్పై అడుగుల, దాదాపుగా ముప్పై అడుగుల ఎత్తు, పదిహేను అడుగుల వెడల్పు, ఇంత భారీ విఘ్న వినాయకుడిని మనం ఎప్పుడూ చూసి ఉండము. చూడండి, వెనక వైపు కూడా ఒకే రాతికి అసలు ఎలా చెక్కారు, ఎంతకాలం దీనికి సమయం పట్టింది అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అయితే ఈ శిల్పం ఏదో చెక్కేటప్పుడు దీన్ని ఈ దీని నిర్మాణము, ఈ శిల్పం చెక్కించి ఆయన ఆ రాజు చనిపోవడం వల్ల అర్ధాంతరంగా దీన్ని చెక్కడం ఆపేశారు అని కొంతమంది అంటూ ఉంటారు. మరి చరిత్రలో వాస్తవాలు అవన్నీ మనకంత చారిత్రకంగా లోతుగా వెళ్తే కానీ తెలియదు. ఏది ఏమైనా ఆవంచ గణపతిని దర్శించుకోవడం అనేది ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించాం. చూడండి ఎంత చక్కగా ఉంటుందో. నా చాలా ఇంక ఇప్పుడిప్పుడే దీనికి ఒక ఆలయంలాగా అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు.
చూశారు కదండి ఆవంచ ఏకశిల గణపతి విగ్రహాన్ని, ఐశ్వర్య విగ్రహాన్ని.
ఎలా అనిపించింది? చాలా అద్భుతంగా అనిపించింది కదా. ఇంకా దీనికి నిర్మాణం చేస్తున్నారండి, మొత్తం తయారవుతుంది, గమనిస్తున్నారు కదా. మళ్ళీ ఈసారి వచ్చే సవరికల్లా మొత్తం రెడీ అవుతుందని అనుకుంటున్నాను. ఇది ఆవంచ గ్రామంలో పొలాల మధ్యలో ఉంది. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది, మిస్ కాకుండా చూడొచ్చు అన్నమాట. మీ అందరికీ భారతదేశంలోనే అద్భుతమైన ఏకైక ఏకశిలా గణపతి యొక్క కృపా కటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. విఘ్న వినాయకుని యొక్క అనుగ్రహ ప్రాప్తిరస్తు.
Please watch, like, share and subscribe Sahitya T V.